హాయ్ అండి, నమస్తే. నేను మీ Nirosha. Welcome the Nirosha Boyina channel. ఈరోజు అయితే మటన్ కర్రీ విత్ గారెలు అయితే చేశాను. చాలా చాలా బాగా అయితే కుదిరిందనమాట. ఇంకా ఈ రెసిపీ ఫుల్గా అయితే ఈ వీడియోలో అయితే షూట్ చేశాను, చూడండి మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా గారెలు, మునంకాడ, మటన్ కర్రీ చాలా చాలా బాగుందనమాట. ఇంకా అర కేజీ అయితే మటన్ అయితే తీసుకొని నీట్గా అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్ అయితే పెట్టుకున్నాను అనమాట. కుక్కర్లో నేను మటన్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా మసాలాకైతే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, మసాలా, గరం మసాలా గింజలు, ధనియాలు, జీలకర్ర అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మసాలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఒక పక్కన. ఇంకా పక్కన అయితే కుక్కర్ అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. తాలింపు బాగా ఫ్రై అవనిచ్చి మటన్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవనిచ్చి మటన్ అయితే వేసుకున్న తర్వాత ఇంకా మసాలా అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా మటన్ కర్రీ అయితే ఈరోజు అయితే ఎప్పుడు కాకుండా కన్నా ఈరోజు అయితే చాలా చాలా బాగుంది. ఇంకా దీనికి మెయిన్ సీక్రెట్ ఏంటో తెలుసా? ఇంకా మనం పక్కన మసాలా వేగుతుంది చూసారా, వేగుతున్న మసాలా వేసుకుంటే మటన్ కర్రీకి కానీ చికెన్ కర్రీ కానీ మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. ఆల్రెడీ నా ఓల్డ్ వీడియోలో ఫుల్గా అయితే ఉంటుంది, చికెన్ కర్రీ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. మసాలా ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఏంటో ఒక్కసారి అయితే వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్అవుట్ అయితే చేయండి. ఇంకా మటన్ అయితే వేగింది కదా, మటన్ వేగిన తర్వాత కొంచెం అయితే పసుపు అయితే వేసుకున్నాను. కొంచెం నీచు వాసన అయితే పోతుంది పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే. ఎప్పుడూ కాకుండా తొందర తొందరగా వండితే ఏ కూరైనా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఇంకా ధీమాగా ఇంక పర్వాలేదులే టైం ఉంది, అన్నీ వీడియో కోసం అన్నీ అమర్చుకొని అన్నీ చేసుకున్న కన్నా ఇంకా ఎవరైనా చుట్టాలు వస్తారు అలాంటప్పుడు అయితే కుదరదు ఏవి కూడా నాకు తెలిసి. ఇంకా తొందర తొందరగా వండేస్తే ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఈరోజు అయితే మటన్ మా ఆయన తీసుకొచ్చినాడికి 1 గంట అయితే అయిపోయిందనమాట. ఇంకా తొందర తొందరగా వండుదాము, 1 గంట అయితే అయిపోయింది, ఇంకా గారెలు ఎప్పటికి వేస్తాము, మటన్ కర్రీ ఎప్పుడు వండుతానని చెప్పి తొందర తొందరగా ఆతరబాతరగా వండాను. ఈరోజు అయితే మటన్ కర్రీ చాలా బాగుంది అన్నారు. ఇంకా మా అమ్మమ్మను మా ఆయన అయితే చాలా చాలా బాగుంది మటన్ కర్రీ, ఎప్పుడు చేసిన దానికన్నా టేస్ట్ అయితే భలే కుదిరింది అన్నారు. ఇంకా నేను చేసిన మటన్ కర్రీ యాక్చువల్లీ మా డాడీకి కూడా చాలా ఇష్టం. మన పండగలకు మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను కదా, అక్కడ మటన్ కర్రీ కూడా నాకే అయితే చేయమని చెప్పారనమాట. అంటే అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చేసిన వంట అయితే నచ్చుతుంది. నేను చేసిన వంట నాకన్నా పక్కనున్న వాళ్ళకి నచ్చితే కొంచెం హ్యాపీ అనమాట. ఇంకా మసాలా కూడా బాగా ఫ్రై అయింది కదా, అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా మునక్కాడలు అయితే వీధిలోకి అయితే వచ్చాయి అనమాట. లేత మునక్కాళ్ళు అయితే ఒక 20 రూపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా మటన్లోకి మునక్కాడ మటన్ అయితే కర్రీ అయితే అద్దరిపోద్ది కదా కాంబినేషన్. ఇంకెందుకని చెప్పి మునక్కాళ్ళు కూడా ఉన్నాయని చెప్పి ఇంకా మునక్కాళ్ళు సపరేట్గా ఉడకబెట్టుకుంటున్నాను. మనం కుక్కర్లో మటన్ వండుకుంటాం కదా, కుక్కర్ విజిల్స్కి మునక్కాడ మెత్తగా అయితే అయిపోతుంది. అలా కాకుండా మునక్కాడ జాయిన్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా కుక్కర్ అయిపోయిన తర్వాత మునక్కాడ ముక్కలు అందులో కలిపేసుకుందాంలే, ఒక ఉడుకు ఉడుకునిస్తే ఇంకా మటన్ ఫ్లేవర్ మునక్కాడకైతే పట్టేస్తుందని చెప్పి అలా అయితే చేసుకుందామని చెప్పి పక్కనైతే ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా మసాలా అయితే చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. ఈ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుంది మటన్ కర్రీ.
ఒక్కసారి అయితే ట్రై చేయండి. మా మమ్మీ, మా అమ్మమ్మ, నేను అందరం కూడా ఇలానే ట్రై చేస్తాము. ఏదైనా సరే పెద్దవాళ్ళు వండిన వంటలు మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడు సింపుల్గా అల్లం వెల్లుల్లి వేసి, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసేసి, మటన్ వేసేసి, ఉప్పు కారం వేసి కుక్కర్ పెట్టేస్తున్నారు. సింపుల్గా అయితే మటన్ కర్రీ అయితే ఎలా చేసుకుంటున్నానో లేదు లేదు ఇలా ట్రై చేయండి. కొంచెం కష్టం అనిపించినా సరే ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మా వాడైతే మటన్ మసాలా అయితే తెచ్చిచ్చాడు. ఇంకా టమాటా అయితే ఒక్క టమాటా అయితే యాడ్ చేసుకోండి. 4-5 టమాటాలు గట్రా వేసుకుంటే తీపికైతే అయిపోతుంది కర్రీ. అలా అయితే బాగోదు. ఒక్క టమాటా చాలు. గ్రేవీకి మనకు థిక్నెస్ రావడానికి టేస్ట్ కోసమని ఒక్క టమాటా అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మటన్ మసాలా కూడా వేసుకున్న తర్వాత తగినంత కారం, ఉప్పు అయితే వేసుకున్నాను. నేను 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీ టేస్ట్కి ఎంత సరిపోతుందో అంతైతే వేసుకోండి. మా ఇంట్లో అయితే కొంచెం స్పైసీ తక్కువే తింటారు. కాకపోతే మిర్చి యాడ్ చేశాను కదా, మటన్ కర్రీ గారెలు అంటే కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ అయితే పెట్టేసుకోవడమే. 2 గ్లాసెస్ చిన్న గ్లాసులతో 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా మసాలా అంతా వేసుకున్నాను కదా, అది ముక్కకు పట్టే విధంగా ఒక్కసారి అయితే బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకొని 9 విజిల్స్ అయితే నేను పెట్టుకున్నాను అనమాట. మటన్ ఎందుకో నాకు కొంచెం గట్టిగా అనిపించింది. ఇలా పెట్టుకుంటే చాలా మెత్తగా ఉండాలి. మా ఆయనకి ఏంటంటే నోట్లో ముక్క పెట్టుకోగానే కరిగిపోవాలి, అంత మెత్తగా అయితే ఉండాలన్నమాట. కొంచెం గట్టిగా ఉన్నా సరే అతను అస్సలు నచ్చుకోరు. ఆ మూలిక పీసు మా ఆయనకి కానీ మా చిన్నోడికి కానీ చాలా ఇష్టం అనమాట. ఇద్దరు ఎవరికో ఒకరు అయితే తింటారు. ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు అనకూడదు కానీ మటన్ కర్రీ అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే చేశాను ఈరోజు మటను గారెలు. మటన్ అయితే తీసుకొచ్చారు. నాకైతే యాక్చువల్లీ చపాతీ మటన్ కర్రీ అంటే ఇష్టం. చపాతీ చేస్తామంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, గారెలకి పప్పు నానబెట్టి ఎలాగా అమ్మ వచ్చింది కదా అని చెప్పారనమాట మా ఆయన. మా అమ్మమ్మేమో మా బావగారు వాళ్ళ ఇంట్లో 4 మంత్స్ అయితే ఉండిపోయింది. ఇంకా ఈ రోజే వచ్చిందనమాట. నిన్న వచ్చింది. ఓట్ల ఎలక్షన్ కదా, ఓట్లు అయితే వేయడానికి. ఇది మంగళవారం షూట్ చేసిన వీడియో అనమాట. ఎన్ని రోజులకైతే నాకు ఎడిట్ చేయడానికి అయితే టైం అయితే దొరికింది. ఇంకా వాటర్ అయితే వేసేసుకున్నాను కదా, కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకేంటండి సంగతులు? యాక్చువల్లీ చెప్పాలంటే మా చెల్లెల పాప వచ్చింది కదా మొన్న మా ఇంటికి, అప్పుడే చేద్దాం అనుకున్నాను. బట్ అవ్వలేదు పాపం, తను తినలేదని చాలా డిసప్పాయింట్ అయితే అవ్వాను. ఫోన్ చేసి అడిగాను అనమాట, మీనా చెల్లి నువ్వేమో పాపకి గారెలు చేసేస్తే తనకు చేయమంది, నేనైతే చేయలేదు, నాకైతే టైం కుదరలేదని చెప్పేసి. తనైతే ఉండలేదండి, ఒక 5 రోజులే ఉంది. తను ఏదైనా ఒక 10 రోజులు ఉంటే ఏదైనా రకరకాల వంటలు అయితే చేయగలం కదా, చేస్తే తను ఒక్కరిదే తింది, మనం కూడా తింటాం కదా. కానీ తను అయితే వెళ్ళిపోయింది అనమాట. అమ్మ గుర్తొచ్చేస్తుంది, అమ్మ గుర్తొచ్చేస్తుంది అని చెప్పి. ఇంకా గారెలకైతే పప్పు నానబెట్టుకున్నాను కదా, అదైతే గ్రైండర్ అయితే వేసుకున్నాను. ఇంకా గారెలు కూడా వేసుకున్నాను అనమాట. నాకైతే గారెలు వేయడం అయితే అస్సలు రాదు, ఈ మధ్యలో నేర్చుకున్నాను. యాక్చువల్లీ నేను ఆయిల్ కవర్ మీద కానీ పాల కవర్ మీద కానీ వేస్తాను అనమాట. ఈరోజు ఆ రెండు సెట్ అవ్వకపోయేసరికి చేతి మీద వేసేస్తున్నాను. చేతి మీద వేసుకున్నా సరే చాలా బాగుంది. మనం ముద్ద ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టే ఉంటదన్నమాట. అంత గట్టిగా కాకుండా అంత లూజ్గా కాకుండా మీడియంగా మనం గారెల రుబ్బు ప్రిపేర్ చేసుకుంటే గారె కూడా గుల్లగా మెత్తగా అయితే వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా.
ఇలా అయితే చేసుకోండి. ఒక చేత్తో అయితే ఎంత ట్రై చేసినా ఒక చేత్తో మాత్రం గారెలు అయితే వేయడం అయితే రాలేదు నాకు. ఇంకా గారెలు అయితే ఎప్పుడు కూడా హెవీ ఫ్లేవర్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా చేసుకుంటే నూనె అయితే లాగదు. ఇంకా మీడియం ఫ్లేవర్లో వేసుకుంటే లోపలైతే ముద్ద అయితే ఉండిపోతుంది. ఇంకా గారె కూడా ఆయిల్ ఆయిల్గా ఆయిల్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. హెవీగా పెట్టుకుంటే గారెలు అయితే మంచిగా అయితే వేగుతాయి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసుకున్నాను. హాఫ్ కేజీ ఆయిల్ ప్యాట్ అయితే అలా వేసేసుకున్నాను. 6 గారెలు అయితే వేసుకున్నాను అనమాట ట్రిప్కి. టైం అయితే అయిపోయిందని చెప్పాను కదా నేను. ఇంకా మా అమ్మమ్మకి అయితే ఆకలి వేస్తుందంటే లేదు ఆకలి వేయట్లేదని చెప్పింది. లేదు తనకైతే ఎప్పుడుగా నేను తొందరగానే పెట్టేస్తాను. కాకపోతే ఈరోజు అయితే లేట్ అయిపోయింది. ఈరోజు మంగళవారం షాప్ దగ్గర అయితే చాలా బిజీ బిజీగా ఉందనమాట. ఇంకా మా ఆయన కూడా మార్కెట్కి వెళ్ళడం అయితే లేట్ అయిపోయింది అని చెప్పి లేట్గా అయిపోయింది వంట. ఈరోజు లెగడం లేట్ అయితే అన్ని పనులు లేట్ అయిపోతాయి. ఇంకా ఈరోజు ఏంటో మా ఆయన అయితే నాకు తొందరగా లేపలేదు, అందుకని మార్కెట్కి వెళ్ళడం లేట్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది, వంట లేట్ అయిపోయింది, అన్నీ లేట్ అయిపోయి ఒక పని లేట్ అయితే మిగతా పనులన్నీ లేట్ అయిపోతాయి. నేనైతే ఎప్పుడు కూడా తొందరగా 6 గంటలకు లేచిపోయి అన్ని పనులు అయితే చకచకా చేసేస్తాను. ఇంకా ఈరోజు లెగడం లేట్ కదా, ఇంకా అన్ని పనులు లేట్ అయిపోయింది. బట్ మా అమ్మమ్మకి అయితే కరెక్ట్ టైంకి అయితే పెట్టగలిగాను నేను. 1:30 కల్లా అయితే అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా తనకైతే పెట్టేశాను. ఇంకా గారెలు కూడా వేగుతున్నాయి. మా చిన్నోడికి అన్నాను తాతకి ఫోటోకి దండం పెట్టి అమ్మ అంటే ఒక 3 గారెలు తీసుకెళ్ళి అయితే దండం పెట్టేశాడు. ఎప్పుడు కానీ మనం ఏదైనా స్పెషల్ డిషెస్ చేసుకుంటే పెద్దవాళ్ళకి కానీ చనిపోతారు కదా, వాళ్ళ పెద్దవాళ్ళకి కానీ దేవుడి మూల కానీ పెట్టుకొని తింటే మనకు మంచిది అనమాట. నేనైతే బట్ అలానే చేస్తాను ఎప్పుడు కూడా. ఇంట్లో పెద్దవాళ్ళకి మొక్కిన తర్వాతే నేనైతే తింటామన్నమాట. ఇంకా గారెలు అయితే చూసారా మంచి కలర్ఫుల్గా మంచిగా అయితే వచ్చే టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయాయి అనమాట. నేను చెప్పడం కాదు కానీ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్తుంటే మీకైతే నోరు ఊరుతుంది కదా. ఇంకా ఈ లోపు అయితే మటన్ కూడా అయిపోయింది, మునక్కాడ ముక్కలు కూడా వేసేసాను.
ఎలా ఉన్నాయి?
బాగానే అమ్మ.
సూపర్గా ఉందా? తిను
సూపర్గా ఉంది.
తిను, బాగుంది అయితే.
బాగుంది.
మటన్ కర్రీ బాగుందా? ఇప్పుడైతే మా వాడికి అయితే అడుగుదాం. చిన్ను, అక్కిబాబు ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఒకసారి తిను. చాలా బాగుందా? మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అయితే మేమైతే లంచ్ చేసేస్తున్నాము. చూడండి, నేను మా ఆయన మా అబ్బాయి అయితే ఇలా పెట్టుకున్నాం. మటను గారెలు అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చూసారా మటన్ పీస్ అయితే ఎంత మెత్తగా అయితే ఉడికిందో చూసారా. ఎలా అంటే ఇప్పుడు నేనైతే టేస్ట్ చూసి అయితే చెప్తాను ఎలా ఉందో ఏంటో. బా సూపర్ సూపర్. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.